నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మేము ముందుకు టాటా సఫారీ వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఎక్సలెంట్ కార్ అండి, చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది టాటా సఫారీ వెహికల్ అండి, XT plus variant, middle version అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే స్క్రాచెస్ పడ్డాయని రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే 60 to 70% అయితే ఉన్నాయండి. 52,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Total original vehicle, 7 seater vehicle అండి. ఈ బండికి పానారమిక్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. పానారమిక్ సన్ రూఫ్ వెహికల్ ఇది. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయిందండి, స్క్రాచెస్ పడ్డాయని కామన్ అది. ఏ బండికైనా స్క్రాచెస్ పడితే మార్చుకుంటారు. సో ఇంక అంతకు మించి అయితే ఇంకేం లేదండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్, టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. చావి సీట్ కవర్ చూసుకోవచ్చు అండి. లెదర్ సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నది. ఇది మిడిల్ వర్షన్ అయినా మీకు పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. సార్ మీకు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చండి. 50, సారీ 52,000 కాదండి, ఇది 50, 55,000, 55,303 కిలోమీటర్లు అండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, automatic climate control AC system ఉంటుంది, మాన్యువల్ గేర్స్ అండి. ఇది హ్యాండ్ బ్రేక్, ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కీస్ అయితే 2 కీస్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చండి. ఇంకా దీనికి పానారమిక్ సన్ రూఫ్ ఉంటుంది, ఒక్కసారి మీకు అది కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, కంప్లీట్గా ఇది పానారమిక్ సన్ రూఫ్ అండి.
ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఇది సెకండ్ రో చూసుకోవచ్చండి. మ్యాట్స్ కూడా చాలా బాగున్నాయి. సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. చూసుకోవచ్చండి, పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. చూసుకోవచ్చండి, బ్యాక్లో ఛార్జింగ్ సాకెట్స్ కూడా ఉన్నాయి. ఫ్యాన్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు ఏసీ వెంట్స్ తోటి. చూసుకోవచ్చండి, వీల్ రాడ్ జాకి పాన ఇప్పటివరకు యూజ్ చేసినట్టు కూడా కనిపించట్లేదు. భయా బానెట్ గోలు. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను చూడండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. ఇంకా ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇది ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పార్ట్ చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. కంపెనీ లేబుల్స్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఇంకా యాప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఇంకా కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా కొన్ని కొన్ని అలాగే ఉన్నాయి. ఇంక ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా కంపెనీ స్టిక్కర్స్ కూడా, లేబుల్స్ కూడా చూసుకోవచ్చు. 2021 మోడల్ అండి. బంద్ కరు భయ్యా.
ఇదరా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. టాటా సఫారీ వెహికల్ అండి, XT plus variant, 2021 model అండి, 2021 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. 7 సీటర్ వెహికల్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, power steering, power windows, fully loaded vehicle అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీనికి పానారమిక్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో 14,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 14,50,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఈ వెహికల్ కొత్త బండి ప్రజెంట్గా అయితే 24 లక్షల రూపాయలు అయితే ఉందండి. 14,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 2021 మోడలు, 55,000 కిలోమీటర్ తిరిగింది. బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. Sir నీచే నై కర్నా భయ్యా. ఒకసారి అయితే వెహికల్ మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ అయితే లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తీసుకురానండి. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.